సాగునీటి సాధన సమితి మన కార్యవర్గ సభ్యుని. ఈరోజు ఇక్కడ బిల్గూడు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన మే 31 ప్రజా యొక్క సిద్ధేశ్వరం అలుగు ఓపెనింగ్ ఉంది, 9వ వార్షికోత్సవము. ప్రతి ఒక్కరు తెలుసు కదన్నా, జలమే జీవం, జలమే బలం, జలమే సర్వస్వం. అంటే సిద్ధేశ్వరం దగ్గర అలుగు కడితే 60 టీఎంసీ నీళ్లు మనకు నిల్వ ఉంటాయి. 60 టీఎంసీ నీళ్ళు నిల్వ ఉంటే మనకు 20 లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది, తాగునీరు వస్తుంది. 20 లక్షల ఎకరాలకు సాగునీరు వస్తే 20,000 కోట్ల ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది. 20,000 కోట్ల ఆదాయం ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఉన్నా కూడా ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసినాము, అలుగునూరు రిజర్వాయర్ చెడిపోయి 8 ఏళ్ళు అయిపోయింది. ఆ రోజు దానికి విలువ కోటి రూపాయలు ఉన్నది. ఈరోజు 100 కోట్లు పెట్టి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. గోరుకల్లు కానీ ఆల్రెడీ దెబ్బతినింది. దీని మొత్తానికి 1500 కోట్లు ఖర్చు పెడితే మన రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది, మన దివిసీమ మారిపోతుంది. కానీ పాలకులు పట్టించుకోవడం లేదు. గత పాలకులు కావచ్చు, అంతకుముందు పాలకులు కావచ్చు, ఇప్పుడు పాలకులు కావచ్చు. వీళ్ళు ఏపీ అంటే.